ఈరోజు శివ పూజ యొక్క మహిమని తెలుసుకుందాం. ఒక గ్రామంలో నిత్యం శివ పూజ చేసే ఒక శివభక్తుడు ఉన్నాడు. శివనామస్మరణ చెయ్యకుండా మంచినీళ్ళు కూడా ముట్టుకోడు ఆ మహాభక్తుడు. కొద్దిగా వ్యవసాయ భూమి ఉంది. ఆ వ్యవసాయ భూమిలో సాగు చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. నిత్యం అనుష్ఠానపరుడు ఆయన. శివనామమే ఊపిరిగా బతికే ఆ శివభక్తుడు ఏ పని చేసినా శివనామ స్మరణ చేయటం వల్ల అదేమవుతుంది, మహాతపస్సుగా మారిపోయింది. అతనికి రకరకాల పూలతో శివయ్యని అలంకారం చేసి మురిసిపోవటం, పూలతో అర్చన చేయటం చాలా ఆనందంగా ఉండేది. వీరి యొక్క భక్తిని ఒక మేకలు కాచే గొల్లవాడు గమనించాడు. వారిలాగా పూజ చేయలేకపోయినా శివనామ స్మరణ చెయ్యటం అలవాటు చేసుకున్నాడు నిదానంగా. వారిలాగా మంత్రాలతో అనుష్ఠానం చేయలేను గనక కనీసం వారు చేసే పూజలో ఏదో రూపంలో పాలు పంచుకోవాలి అని అనుకున్నాడు. ఆ ఆశతో ఒకరోజు శివగానం చేస్తూ అనేక రకాల పూలు చెట్లలో సేకరించాడు. శివభక్తుని గుమ్మం ముందు నుంచున్నాడు. వివిధ రకాల పుష్పాలు వాళ్ళకి చూపించి ఆయనకి, స్వామి, నేను మీలాగా మంత్రాలతో కీర్తనలతో స్వామికి పూజ చేసి మెప్పించలేను, నాకు అంత చదువు లేదు, శివనామస్మరణ తప్ప ఇంకా ఏమీ తెలియదు, మీరు చేసే శివ పూజ నాకు చాలా ఇష్టం, ఈ పూలను శివ పూజకు ఉపయోగిస్తే స్వామి కరుణించాడని సంతోషిస్తాను, మీరు అనుమతిస్తే ప్రతిరోజు ఈ మీ పూజకు పువ్వులు సేకరించి తీసుకొచ్చిచ్చి సేవ చేసుకుంటాను అని వేడుకున్నాడు. ఆ మహాభక్తుడు అయినటువంటి ఆయన అతన్ని గమనిస్తున్నారు. ఆ గొల్లవాని మనసులో మొహంలో అమాయకత్వం తప్ప అసూయ కానీ అహంకారం కానీ లేదు. చదువు లేకపోయినా మాటల్లో ఎంతో సంస్కారం ఉంది. పేదవాడు శుభ్రంగా ఉతికిన వస్త్రాలు ధరించాడు. పైగా శివనామస్మరణతో పువ్వులు తెస్తాను అంటున్నాడు. ఇస్తున్నది శివయ్యకే కదా అని చాలా సంతోషం. అలాగే కానివ్వు అని ఒప్పుకున్నాడు. ఈ శివుడే వరం ఇచ్చినట్టుగా అతను పొంగిపోయాడు. ప్రతిరోజు శివనామస్మరణ చేస్తూ పూలను తెచ్చి ఇచ్చేవాడు.
పూజ జరిగే సమయంలో కిటికీలో నుంచి చూసి శివనామస్మరణతో పొంగిపోయేవాడు. ఇలాగే కాలం గడిచింది. ఇరువురికి కైవల్య ప్రాప్తి కలిగింది. ఇద్దరికీ కైవల్యం కలిగింది. శివభక్తుడి కోసం శివగణాలు వచ్చారు. ఆ గొల్లవాని కోసం శివుడు పూల పల్లకిని పంపిస్తాడు. అది గమనించిన శివభక్తుడు ఆ గొల్లవాన్ని తీసుకొని వెళ్ళడానికి ఆ పల్లకి వచ్చింది ఎందుకు అని అడుగుతాడు. అతను మహాశివభక్తుడు. శివనామస్మరణతో ప్రతినిత్యం నామస్మరణ చేస్తూ ఒక మహాశివభక్తుడు చేసే శివ పూజకు భక్తిగా పూలు సమర్పించేవాడు. అతను భక్తిగా సేకరించే సమయంలోనే ఆ పూలు శివుని పాదాల చెంతకి చేరేవి. అతని భక్తికి మెచ్చి అతను ఒక భక్తుడికి మంచి మనసుతో సహాయం చేయటం వల్ల తన కర్మల నుండి విముక్తి కలిగి ఆ శివయ్యే పూల పల్లకి పంపారు అని వివరించి చెప్పారు. ఆ శివభక్తుడికి ఆశ్చర్యంతో పాటు నిస్వార్థమైన సేవకు దక్కిన ఫలితాన్ని చూసి ఆనందపడ్డారు. శివగణాలతో వెళ్ళిన శివభక్తుని కన్నా ముందే పుష్ప పల్లకిలో ఆ గొల్లవాడు శివుని సన్నిధి చేరుకున్నాడు. తోడు తోడటన్న తోడనే ఉన్నాడు, లేడు లేడటన్న లేనే లేడు, కాదు కాదటన్న కానే కాడు, విశ్వదాభిరామ వినురవేమ. అంటే భగవంతుని విషయంలో నమ్మేవాళ్ళు కొందరు, నమ్మని వాళ్ళు కొందరు, అటు ఇటుగా కొందరు ఉంటారు. భగవంతుడు కూడా అలాగే ఉంటాడు. పరమేశ్వరుడు ఉన్నాడు అని పూర్తిగా నమ్మి సంపూర్ణమైన భక్తి విశ్వాసాలతో ఎవరైతే ఆయన్ని సేవిస్తూ ఉంటారో అటువంటి వారు ఎప్పుడైనా ఆపద వచ్చినప్పుడు పరమేశ్వరా నీవే దిక్కు అని తలిస్తే చాలు, తప్పకుండా ఆదుకుంటాడు. అదేవిధంగా లేదు లేడు అన్న వాళ్ళకి లేనట్లుగానే ఉంటాడు, కాదు కాదు అన్న వాళ్ళకి కానట్లుగానే ఉంటాడు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా అదే చెప్పాడు. నన్ను ఎవరెవరు ఏ విధంగా తలిస్తే వాళ్ళని నేను ఆ విధంగానే అనుగ్రహిస్తున్నాను అని చెప్పాడు కదా. మరి నామస్మరణలో ఉన్న మహిమ, శివనామ మహిమలో ఉన్న మహిమ, పూజలో ఉన్న మహిమ, మనస్సు చక్కగా భగవంతుని మీద పెట్టి పూజ చేసిన వారికి వచ్చిన ఫలితం, పువ్వులు తెచ్చి తలుచుకుంటూ పువ్వులు కోస్తుంటేనే ఆ పూలని ఆయన స్వీకరించేసేవాడట స్వామి. అలా భక్తితో సేవగా, భగవంతుని సేవగా చేస్తే ఆ సేవే పరమాత్మకి ప్రీతి అని ఇప్పుడు మనకి భక్తితో పూజ చేసిన ఆయన కంటే భక్తితో పూలు తెచ్చిన ఆయనకే ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చాడు స్వామి. ఎందుకంటే పువ్వులు తెచ్చి ఇచ్చినందుకు పూల పల్లకి ఇచ్చాడు, శివుణ్ణి పూజ చేసినందుకు శివగణాల్ని పంపించి తీసుకెళ్ళాడు. అలా మరి చిన్న పనే భక్తి శ్రద్ధలతో భగవంతుని మీద నమ్మకంతో శ్రద్ధతో చేస్తే అదే ముక్తికి మార్గం అవుతుంది, అదే ఆనందానికి పరమావధి అవుతుంది అని చక్కగా మనకి ఈ శివనామస్మరణలో శివ పూజలో ఉన్న మహిమని చక్కగా మనకి కథ ద్వారా తెలియజేశారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.